నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు డోన్ మండలం నంద్యాల జిల్లా ఎద్దుల సంత. అతి భారీ ఎద్దుల సంత ఇది డోన్ మండలంలో. ఈ సంతలో ఎద్దులు, అలాగే బర్రెలు, కోడెలు, బండదగిల కోడలు, గెలపెద్దులు ఏం రేట్లు ఉన్నాయో ఒక్కసారి రైతులను వ్యాపారస్తులను అడిగి తెలుసుకుందాం. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే రైతులు కానీ వ్యాపారస్తులు కానీ సెల్ నెంబర్ చెప్తున్నారు. ఆ సెల్ నెంబర్ మీరు టైంపాస్ కాల్ చేయకుండా ఎద్దులు కావాలంటే ఎద్దులు, బర్రెలు కావాలంటే బర్రెలు, అలాగే పాల పండ్లు కోడలు కావాలంటే కోడలు అడగండి. కానీ టైంపాస్ కాల్ చేసి విసిగించొద్దండి అన్న, ప్లీజ్. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ అండ్ చేయండి. కామెంట్ పెడితే మీ మనోభావాలు ఏమి మీకు ఎలా తీయాలో కూడా నేను ఇంప్రూవ్ అవుతాను. కాబట్టి లైక్ చేసి కామెంట్ పెట్టేది మాత్రం మర్చిపోద్దండి. ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఒక్కసారి చూడండి. బాగాలేదంటే పెట్టండి కామెంట్లో, బాగాలేదు మీరు వేరే రకంగా తీయండి అంటే కూడా తీస్తా. నీకు అడ్డం వచ్చాను ఏమన్నా? ఇదే వాడని పట్టుకోలేక ఆటకే కట్టేసినారు కదా. తీస్తున్నప్ప.
లేదు తీయకు.
ఎన్ని మంటలుందన్నా?
రెండు బలతో ఉంది.
రెండు మళ్ళు. గెలమవుతుందా?
పోతుంది.
ఏ ఊరు?
దేవనకొండ.
దేవనకొండ. ఏం చెప్పినా మరి?
అరవై చెప్పిన.
అరవై లాస్ట్.
లాస్ట్ ఒక రెండు మూడు వేలు తక్కువ అంటే ఇచ్చి.
ఓకే. దేవనకొండ పేరు?
తిరుపతి.
తిరుపతి. సెల్ నెంబర్ చెప్పు.
తొంభై ఆరు నలభై ఎనభై ఐదు డెబ్బై తొంభై.
ఓకే. తిరుపతి అన్న సెల్ నెంబర్ చెప్పినాడు. టైం పాస్ కాల్ చేయకుండా. నీకు వ్యాపారమా?
రైతే.
రైతేనా? కోడ ఎన్నికమైందంటే ఇస్తాడన్నా, చూసి మాట్లాడుకోండి. టైం పాస్ కాల్ మాత్రం చేయకండి.
ఎనభైకి నువ్వు వెయ్యి తగ్గితే నేను ఐదు ఐదు వేలు. నువ్వు ఐదు వేలు కాదు ఎంత మరి? ఎద్దులేదు అడిగినారు నేను ఉన్నా కాబట్టి ఎద్దులేదు అడిగినారులే.
బేరం జరుగుతుంది.
ఐదు వేలు ఐదు వేలు ఐదు వేల కన్నా
పోలే పోలే.
ఐదు వేల కొందుకు
ఎంత పోతున్నాయి?
ఒకటి తక్కువ ఎనభై పట్టపోతావా? దేవుళ్ళు మా కల మీద అంటే సొమ్ము ఉంది, సొమ్ము లేకుంటే నేను కూడా అడుగుతాను.
ఎన్ని బట్టలు ఉన్నాయి?
అమ్ముతాయి.
మనకు.
ఏం రేటు
డెబ్బై అడుగుతున్నారు.
చెప్పడం? ఒకటి తొంభై చెప్పినావా? అడగడం
ఎంత అడుగుతున్నారు వాళ్ళు? డెబ్బై కడుతున్నారు.
డెబ్బైకి అయిపోతలే ఇంకా.
దగ్గరకైంది.
సూటు పడిందా? సూటు పడిందా? సూటు పడిందా?
సూటు పల్లె ఈయనకుంది, ఈయన దానికే మరి ఇంకా
పుంగునూరుదా ఇదేమన్నా కదా?
పుంగనూరుది.
రీలు పెట్టు రీలు. యా ఏం ఏం పేరు అన్నా దాంట్లో?
ఛానలా? పెరుగు నారా ఛానల్, నాగరాజ్ ఛానల్.
వాళ్ళ ఇంటి పేరు పేరుగంట.
పెరుగు పెరుగు
లైక్ చేయండి, ఫాలో చేయండి. ఏయ్ మెరుగు నాగరాజ్ ఛానల్కి
ఎవరా మెరుగు కాదురా అది కలడా, పెరుగు పెరుగు.
పెరుగు పెరుగు నాగరాజ్ ఛానల్.
ఎవరు కొడలు?
పిల్ల
మిద్దెపల్లె. ఎన్ని మంటున్నాయి?
నాలుగు పనులు.
నాలుగు వల్ల. రేటు
రేటు ఒకటి ఎనభై ఐదు.
ఒకటి
ఎనభై ఐదు.
బాగుతాయా? నడిపి కొంచెం ముందుకి. సూపర్ ఉన్నాయి కుర్రలు ఇవి. చెప్పా లాస్ట్ ఆడికి వెళ్ళని పట్టుకోలేకుండా ఎద్దలు కూడా పట్టుకోలేవు నువ్వు మళ్ళా. కనిపెత్తా పేరు పేరు నీ సెల్ నెంబర్ చెప్తా తక్కువ డబ్బులు ఇచ్చేకద్దు కానీ.
నా పేరు అంజి
ఎవరు? మిద్దెపల్లి అంజీ.
మిద్దె పిల్ల.
ఏం రేటు చెప్పినావు?
ఒకటి ఎనభై ఐదు.
లాస్ట్
లాస్ట్ ఒకటి డెబ్బై ఐదుకి అయితే ఇచ్చేది.
ఓకే, సెల్ నెంబర్ చెప్పు.
అరవై మూడు నాలుగు సున్నాలు అరవై మూడు ఇరవై ఐదు.
అంతేనా?
అంతే.
మంచి నాలుగు సున్నాలు మీద చెప్పినాడు, విసిగించకుండా అడగండి ఎద్దలు అంతే.
ఓకే. కింద పెట్టి అడుగుతానని చెప్పు.